హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఈ మధ్య ఎక్కువగా మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం హెయిర్ ఫాల్. హెయిర్ ఫాల్ ఎక్కడ పట్టినా హెయిర్ ఫాల్. సో ఈ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయాలి అని అంటే మనం వెనకటి రోజుల్లో మన అమ్మమ్మలు నానమ్మలు ఏ విధంగా హెయిర్ని క్లీన్ చేసుకునేవాళ్ళు అంటే హెడ్ బాత్ చేసేటప్పుడు న్యాచురల్ షాంపూ ఏది యూజ్ చేసేవాళ్ళో అది కనుక మనం యూజ్ చేస్తే మనకి ఈ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యి హెయిర్ మంచిగా పెరుగుతుంది అనమాట. సో ఆ ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ అయితే మనం నైట్ నానబెట్టేసాను ఇది నేను. దీంట్లో నేను వచ్చేసి మెంతులు, మందారం ఆకులు, మందారం పువ్వులు, కుంకిడికాయలు, సీకాకాయ ఇవన్నీ కొంచెం వాటర్ యాడ్ చేసేసి నైట్ నానబెట్టేసానండి. మార్నింగ్ కల్లా చూసారు కదా, ఈ విధంగా అయితే కంప్లీట్గా నానిపోయాయి. సో ముందు రోజు మనం నానబెట్టుకోవడం అనేది చాలా మంచిది, ఎందుకంటే కుంకుళ్ళు సీకకాయ చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి నైట్ నానబెట్టేస్తే పక్క రోజుకైతే మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. మార్నింగ్కి మంచిగా నానిపోయాయి కుంకుడుకాయలు అన్నీ కూడా. కొత్త కుంకుడుకాయలు అయితే తొందరగా నానిపోతాయి అన్నమాట. కాస్త డ్రై అయిపోయినాయి పాతవి కానీ అయితే కాస్త టైం పడుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా అన్నీ కూడా కొంచెం చేతితోటైతే నొక్కానమాట. ఈ గుజ్జంతా అందులోకి వస్తుంది. ఇప్పుడు చూసారా, ఈ వాటర్ అనేది నేను బౌల్లోకి పోస్తున్నాను. ఈ మందారం పువ్వుల్లో ఉన్న కలర్ అంతా కూడా ఎంత మంచిగా వచ్చేసిందంటే చాలా బాగా వచ్చింది కలర్ అనేది. సో న్యాచురల్ షాంపూ అండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా మంచిగా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది, షైనింగ్ ఉంటుంది, మంచిగా పెరుగుతుంది అనమాట. సో ఒక 5 నిమిషాలు వీటిని మరిగించేసి ఉడికించేసి పక్కన పెట్టుకొని ఒక అరగంట సేపు ఆరిన తర్వాత ఈ విధంగా చేత్తో అంతా బాగా ఈ గుజ్జునంతా పిసికేయాలన్నమాట. మంచిగా వాటిలో ఉన్న ఆ పోషకాలన్నీ కూడా మంచిగా వాటర్లోకి దిగిపోవాలి. మెంతులు, మందారం ఆకు ఇవన్నీ కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి కదా. ఈ గుజ్జంతా మంచిగా చిక్కగా వచ్చేదాకా కూడా ఇవన్నీ కూడా మనం చేత్తో ఈ విధంగా మెత్తగా పిసికేసేయాలి. మిక్సీ వేయాలి అని అంటే కుంకుడుకాయలు గింజలు ఉంటాయి కాబట్టి మనం మిక్సీ వేయని అవ్వదు, రోట్లో రుబ్బుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఎందుకు అంత టైం వేస్ట్, ఈ విధంగా చేత్తో మనం నలిపేసామంటే మంచిగా సపరేట్ అయిపోతుంది గుజ్జు. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేద్దాం. చాలా నురుగు వస్తుందండి, అంత సామాన్యంగా మనకి సపరేట్ అవ్వదు. సో నిదానంగా ఓపికగా చేసుకోవాలి ఈ ప్రాసెస్ అనేది. మనకి ఈజీగా 3 మంత్స్ అయితే ఉంటుంది. మన ఫ్రిడ్జ్లో పెట్టుకుని 3 నెలలకు ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని షాంపూని మనం హెయిర్కి కనుక అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసుకుంటూ ఉంటే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది, స్కాల్ప్ అంతా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో దీంతో మనకి ఇంకొక లాభం ఏంటంటే డాండ్రఫ్ సమస్య అనేది అస్సలు ఉండదు.
స్కాల్ప్ నీట్గా ఉంది అని అంటే డాండ్రఫ్ రాదు కదా. సో ఇదొక మంచి బెనిఫిట్ అనమాట. ఎప్పుడు కూడా హెర్బల్ షాంపూస్ అంటే మనం ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకున్న షాంపూస్ని మనం యూజ్ చేయటం వల్ల అన్ని లాభాలే. హెయిర్ ఫాల్ ఉండదు, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ సిల్కీగా ఉంటుంది, స్కాల్ప్ నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా మనకి సపరేట్ చేసుకున్న ఈ గుజ్జుని మనం బాటిల్లో పోసేసుకొని చక్కగా 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని, బయట అయితే పెట్టద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎప్పుడైతే హెయిర్ వాష్ చేసుకుంటామో హెడ్ బాత్ చేసుకునే ముందు 5 నిమిషాల ముందు కొంచెం వేడి చేసుకొని, అంటే కొంచెం లైట్గా హీట్ చేసుకొని హెయిర్ వాష్ చేసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే చాలామందికి కోల్డ్ అవుతుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చల్లగా అయిపోతాయి కాబట్టి. సో మనం ఈ విధంగా 3 నెలల పాటు స్టోర్ చేసుకొని మన హెయిర్ వాష్ చేసుకోవచ్చు. కెమికల్ యాడ్ అయిన షాంపూలు అసలు వాడకండి. హెయిర్ గ్రోత్ బాగుండాలంటే ఇలాంటి షాంపూని ప్రిపేర్ చేసుకునే వాడాలి. ఓకేనా?